కల్తీ నెయ్యి వ్యవహారంపై దర్యాప్తు వేగవంతం చేశారు సిట్ అధికారులు. ఫ్లోర్ మిల్ నెయ్యి పరీక్షించే ల్యాబ్ను సిట్ బృందం పరిశీలించనుంది. ఏఆర్ డైరీ సరఫరా చేసిన కల్తీ నెయ్యి ఏ విధంగా పరీక్షించారని సిబ్బందిని సిట్ బృందం విచారించింది. అయితే నెయ్యిని పరీక్షించే విధానంతో పాటు లడ్డు ప్రసాదంలో వాడే ముడి సరుకుల నాణ్యతను సిట్ పరిశీలిస్తుంది. కాసేపట్లో పోర్టు కార్మికులతో సిట్ బృందం సమావేశం కానుంది. రైట్గా తిరుమలలో కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి సిట్ బృందం ఇప్పటికే దర్యాప్తు అయితే వేగవంతం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అందిస్తారు Tirupathi నుంచి సురేష్.
తిరుమలలో దర్యాప్తు సిట్ బృందం వేగవంతం చేసింది. ఏదైతే కల్తీ నెయ్యి వ్యవహారం ఇప్పటికే ఫ్లోర్ మిల్ వద్దకు సిట్ బృందం చేరుకుంది. సిట్ బృందంలో సిట్ చీఫ్ సర్వేశ్వర్ త్రిపాఠితో పాటు ఐజీ గోపీనాథ్ జెట్టి కావచ్చు, అలాగే ఎస్పీ అశ్వత్థ రాజు పూర్తి స్థాయిలో సిట్టు దర్యాప్తు చేస్తున్నారు. గతంలో రెండు వేల ఇరవై నాలుగు జూలైలో తమిళనాడు ఏఆర్ డైరీ నుంచి వచ్చిన ఆ ట్యాంకర్లు ఏ విధంగా పరీక్షించారని ల్యాబ్ లో పరీక్ష చేస్తున్నారు. ఆ రకంగా చూసుకుంటే పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగుతుంది. దాదాపు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకి దర్యాప్తు ప్రారంభమైంది. దాదాపు రెండు గంటలుగా ఈ దర్యాప్తు కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మరోవైపు లోపల సిట్ టీం కూడా లోపలే ఉంది. పూర్తిగా దాదాపు బృందం మొత్తం చీఫ్ చీఫ్ తో కలిసి బృందం మొత్తం ఇక్కడ చేరుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇక్కడ ఫ్లోర్ మిల్ లో వచ్చి ఆ రకంగా చూస్తే ఫ్లోర్ మిల్ లో ఎన్ని గంటలకు ట్యాంక్ వస్తుంది, ఆ సమయంలో ఎవరు ఉన్నారనే అంశం మీద సిట్టు బృందం దర్యాప్తు చేస్తుంది. ఆ సిబ్బంది కూడా శ్రీవారి ఆలయం నుంచి పిలిపించిందో మన విజువల్ చూసుకోవచ్చు. మన ఫ్లోర్ మిల్ లోపల ఏదైతే పూర్తి స్థాయిలో పోలీస్ శాఖతో పాటు సిట్టు బృందం మొత్తం అధికారులు ఈ ల్యాబొరేటరీ వద్దకు వచ్చి లోపల నమూనాలు సేకరించిన సమయంలో ఎవరెవరు ఉన్నారు, ఎన్ని గంటకు ట్యాంక్ వచ్చింది, ఆ సమయంలో ఎవరున్నారు అనే అంశం దిశగా ఆ సిట్టు బృందం దర్యాప్తు చేస్తున్నారు. మన విధుల్లో చూసుకుంటే పూర్తిగా ఇప్పుడు కూడా ఒక నెయ్యి ట్యాంకర్ వచ్చి ఆగుంది. దాంట్లో ఆ ట్యాంకర్ కూడా తీసుకు పరీక్షలు చేస్తున్నారు. మరి కాసేపట్లోనే వీళ్ళు కోర్టు కార్మికులతో కూడా సమావేశమయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఎన్ని గంటలు నెయ్యి తీసుకున్న సమయంలో చెక్ చేస్తారన్న విధంగా ఉంది. అయితే పూర్తిగా నెయ్యి వ్యవహారం మీద ప్రత్యేక దర్యాప్తు దృష్టి చేసింది. ఫ్లోర్ మిల్లో నెయ్యి పరీక్ష ల్యాబ్ లో సిట్టు బృందం ప్రస్తుతం ఉంది. దాదాపు సిట్టు చీఫ్ తో పాటు అధికారులు కూడా చేరుతున్నారు. వీరందరూ కూడా పోర్టు కార్మికులతో కూడా సమావేశమై ఆ నెయ్యి వచ్చినప్పుడు మీరు ఏమన్నా క్వాలిటీ లేదు, సువాసన రాలేదు, ఫిర్యాదు చేశారా లేదా అనే అంశం మీద కూడా అధికారులు వాళ్ళు పరిశీలిస్తున్నారు. ఎందుకంటే గతంలో మీరు ఫిర్యాదు చేస్తున్న ఎందుకు పట్టించుకోలేదు అనే అంశం మీద ప్రత్యేక దృష్టి సారించే దాదాపు రెండు గంటలుగా ఈ ఈ సిట్టు బృందం విచారించి సిట్టు బృందం కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే దాదాపు రెండు గంటలుగా సిట్టు బృందం లోపలే ఉంది. ఒక సిఐ స్థాయి, ఒకవైపు డిఎస్పీ అడిషనల్ ఎస్పీ వెంకట్రావు, అలాగే సిట్టు చీఫ్ కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. లోపల ఉన్న సిబ్బంది కూడా వెలుగులోకి చేస్తున్నారు. మరి కాసేపట్లోనే వెలుగులోకి వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే దాదాపు ఉదయం పదకొండు గంట ఎనిమిది నిమిషాలకు ఫ్లోర్ మిల్ చేరుకున్న సిట్టు బృందం ఆ లోపల విచారణ ప్రారంభించింది. ఆ సమయంలో ఎవరెవరు ఉన్నారు, విధుల్లో ఎవరెవరు ఉన్నారు అంశం మీద కూడా దృష్టి సారించింది. అక్కడ గతంలో పనిచేస్తున్న వారు కూడా ఆ విధుల్లో పనిచేస్తున్న వాళ్ళు పిలిపించి మరి సిట్టు బృందం ప్రత్యేకంగా వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. ఎన్ని గంటలకు ట్యాంక్ తీసుకొచ్చారు, ఏఆర్ డైరీ నుంచి వచ్చిన ట్యాంకర్ అయినా అది, ఆ ట్యాంకర్ వివరాలు కూడా పూర్తిగా సేకరిస్తున్నారు. ఆ రకంగా చూసుకుంటే సిట్టు బృందంలో వేగవంతంగా పనిచేస్తుంది చెప్పుకోవాలి. మరోవైపు బూందీ పోటు కూడా తనిఖీ చేసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. పూర్తి స్థాయిలో మరి రెండు మూడు రోజుల నివేదిక సమర్పించే అవకాశం ఉంది. ప్రత్యేకంగా ఈ ల్యాబొరేటరీ ఆ నాణ్యత ఎంత ఎంత మేరకు ఈ నాణ్యతలో పరిశీలిస్తున్నారు అనే అంశం మీద దృష్టి సారించబోతున్నారు. ఈ నాణ్యత ఉన్నప్పటికీ పూర్తిగా ఈ నాణ్యత ఎంత మేరకు క్వాలిటీ ఉంటుంది, ఎంత మేరకు వరకే చెక్ చేయగల సామర్థ్యం కలిగి ఉన్న అంశాన్ని కూడా ల్యాబొరేటరీలో పనిచేస్తున్న అధికారులను విచారిస్తున్నారు.
Right
పూర్తి స్థాయిలో చూస్తుంటే ఇకపై ల్యాబొరేటరీ కూడా అత్యాధునిక ల్యాబొరేటరీ తీసుకొచ్చే విధంగా తీసుకొచ్చే అవకాశం ఉంది. ఆ రకంగా తిరుమల Tirupathi దేవస్థానం పనిచేసి ఉంది. Tirupathi లో కేసు నమోదైన ఆధారంగా సిట్టు బృందం ఇది చేస్తుందని చెప్పుకోవాలి. మరోవైపు రెండు గంటగా విచారణ కొనసాగుతుంది. ఈ తర్వాత కోర్టు కార్మికులతో కూడా వారు సమావేశం అయ్యే అవకాశం అయితే కనపడుతుంది.
right Suresh, thanks for the updates.